బ్రేకింగ్ చూస్తున్నాం. Vijayawada కృష్ణలంక వరద గుప్పెట్లో చిక్కుకుంది. వరద ప్రవాహం కొనసాగుతుండటంతో karakatta గోడ కోతకు గురైనట్టు తెలుస్తుంది. దీంతో ఆ ప్రాంతంలో కట్టను ఇసుక బస్తాలతో పటిష్టం చేస్తున్నారు స్థానికులు. వరద ప్రవాహం భారీ స్థాయిలో ఉండడంతో రివర్ పార్క్ వ్యూ ప్రమాదంలో పడే అవకాశం ఉన్నట్లు అధికారులు భావిస్తున్నారు. Vijayawada కృష్ణలంక వరద గుప్పిట్లో చిక్కుకుంది. వరద ప్రవాహం కొనసాగుతుండటంతో karakatta గోడ కోతకు గురైంది. దీంతో ఆ ప్రాంతంలో కట్టను ఇసుక బస్తాలతో పటిష్టం చేస్తున్నారు స్థానికులు. వరద ప్రవాహం భారీ స్థాయిలో ఉండడంతో రివర్ పార్క్ వ్యూ ప్రమాదంలో పడే అవకాశం ఉన్నట్లు అధికారులు భావిస్తున్నారు. Vijayawada కృష్ణలంక వరద గుప్పెట్లో చిక్కుకున్నట్టు తెలుస్తుంది. వరద ప్రవాహం కొనసాగుతుండటంతో karakatta గోడ కోతకు గురైనట్లుగా తెలుస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి, కృష్ణలంకలో ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది? అధికారులు ఏం చెప్తున్నారు?
యా వంశీ, vijayawada ప్రకాశం బ్యారేజ్కు భారీగా వరద నీరు వచ్చి చేరుతుండటంతో పదకొండు లక్షల యాభై వేల క్యూసెక్కుల నీరు ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్కి వచ్చి చేరుతుంది. ఏదైతే ఇన్ఫ్లో పదకొండు లక్షల యాభై వేలు ఉందో అవుట్ఫ్లో కూడా పదకొండు లక్షల యాభై వేల క్యూసెక్కుల నీటిని కిందకి విడుదల చేస్తూ ఉన్నారు అధికారులు. ఈ నేపథ్యంలో కృష్ణలంక పూర్తిగా వరద ముంపులో ఉందనే చెప్పాలి. ఏదైతే రిటైనింగ్ వాల్ నిర్మాణం చేశారో రిటైనింగ్ వాల్కి సంబంధించినటువంటి హోల్స్ ద్వారా వాటర్ లోపలికి ఒక్కసారిగా వచ్చేయడంతో పూర్తిగా ఇక్కడ ఆ రిటైనింగ్ వాల్కి కూడా హోల్స్ పడే పరిస్థితి ఉంది. రివర్ ఫ్రంట్ పార్క్ ఏదైతే నిర్మితం చేశారో ఆ పార్క్ వద్ద పూర్తిగా కట్టుదిట్టమైన చర్యలు, భద్రతా చర్యల కోసం కొంత జా ఏదైతే ముందస్తు జాగ్రత్త చర్యలలో భాగంగా ఇక్కడ వాటర్ లోపలికి రాకుండా ఉండేందుకు ఇసుక మేట్లను తీసుకువచ్చి రాత్రి నుంచి వేస్తూ ఉన్నారు. భారీగా లక్షల క్యూసెక్ల నీరు, వరద నీరు వస్తుండటంతో వరద ప్రవాహాన్ని అడ్డుకట్ట వేసేందుకు ప్రజలు, అధికారులు అప్రమత్తంగా ఎప్పటికప్పుడు చర్యలు అయితే తీసుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం పరిస్థితి అయితే గమనించినట్లయితే కనుక భారీగా వరద నీరు వచ్చి చేరుతుండటంతో కృష్ణలంక ప్రాంతంలో, పరివాహక ప్రాంతంలో నివసించే ప్రజలు ఎవరైతే ఉన్నారో ప్రజలందరికీ కూడా వరద నీరు ముంపులో బయటకు వెళ్ళిపోవాలని, పునరావాస కేంద్రాలకు వెళ్ళాలని పరి చెప్పినప్పటికీ కూడా పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లేందుకు ప్రజలు కొంతమంది వెళ్ళినప్పటికీ మరికొంతమంది వెళ్లే పరిస్థితి అయితే ప్రస్తుతం లేదు. కొంతమంది ఇక్కడ స్థానికులు ఉన్నారు. స్థానికులకి చెప్పినంత ప్రకారం చెప్పండి, ఇక్కడ ప్ర ప్రస్తుతం పరిస్థితి ఏంటండి? ఇక్కడ ఇంత భారీ ఎత్తున వరద ఇరవై సంవత్సరాల తర్వాత ఇప్పుడే మరొకసారి వస్తుంది. ఏంటి ప్రస్తుత పరిస్థితి? లోపల కృష్ణలంకలో కూడా నీళ్లు వెళ్ళిపోయి కొంత భూపేష్ గుప్తా నగర్ కావచ్చు, పోలీస్ కాలనీ ఇవన్నీ కూడా పూర్తిగా నీట మునిగిపోయిన పరిస్థితి.
అయితే అండి, ఇప్పుడు ఇక్కడ ఈ ఇసుక బస్తాలు వేసి ఇక్కడ ఆపారు. అదే కానీ ఈ వాల్ కానీ కొంచెం ఇటు పెంచితే ఇక్కడ మాకు రాణిగారి తోటకు చాలా సేఫ్గా ఉంటుంది. లేకపోతే రాణిగారి తోట మొత్తం మునిగిపోయి గాఢాంధకారంలోకి వెళ్ళిపోయేది. కాబట్టి అధికారులు సంబంధిత అధికారులకు మనం ఏంటంటే భవిష్యత్తులో అయినా కానీ ఇక్కడ గోడలాంటి చేసి గట్టిగా నిర్మిస్తే బాగుంటుందని మా అభిప్రాయం.
ప్రస్తుతం అయితే ప్రజలు తీవ్రమైన ఏదైతే రాణినగర్కి సంబంధించినటువంటి ప్రాంతంలో ఈ కట్ట నిర్మితం ఏదైతే రిటర్నింగ్ వాల్ అనేది అక్కడి వరకు నిర్మించి వదిలేయడం వల్ల వారధి కింద ఏదైతే వారధి ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ తర్వాత ఉన్నటువంటి వారధి వద్ద మనం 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 ఉన్నాం. వారధికి సంబంధించి మనం విజువల్స్లో చూస్తున్నాం. నీటి మట్టం ఇక్కడ పూర్తిగా ఇరవై ఒక్క అడుగులైతే ఇరవై అడుగుల మేర నీటి మట్టం ప్రవహిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఇసుక మేటలను వేసి ప్రజలకు ఎప్పటికప్పుడు ఇబ్బంది లేకుండా ఉండేలాగా అయితే చర్యలు తీసుకుంటూ ఉన్నారు. బాధితులకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా అందించాలని ఆదేశాలు జారీ చేసినప్పటికీ కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండేలాగా రెస్క్యూ ఆపరేషన్స్ అనేవి కొనసాగుతున్నప్పటికీ కూడా వరద ఉధృతి అనేది దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత ఇప్పుడే ఇంత ఎత్తున వరద అనేది రావడం. సో కృష్ణలంక ప్రాంత వాసులు రిటైనింగ్ వాల్ ఎక్కడి వరకు అయితే ముగిసిపోయిందో అక్కడ నుంచి కూడా ఈ ఇసుక మేట్లను వేస్తూ రా లోపలికి రాణినగర్ లోపలికి నీళ్లు లేకుండా ఉండేలాగా చర్యలు అయితే తీసుకుంటూ ఉన్నారు. ఒక పక్కన సందర్శకులు కూడా ఎక్కువగా ఈ వరద నీటిని చూసేందుకు వస్తున్న నేపథ్యం, అలాగే కృష్ణమ్మకు పూజ పసుపు కుంకుమ సమర్పించినట్లయితే కృష్ణమ్మ శాంతిస్తుంది అనే రూప రూపంతో మహిళలు పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి వస్తున్నారు. వారందరినీ కూడా పోలీసులు అయితే కంట్రోల్ చేస్తున్న పరిస్థితి ఉంది. చెప్పండి, ఇక్కడ పరిస్థితి ఏంటి? ఇసుక మేట్లు వేయడం వల్ల ఎంతవరకు ఆగే పరిస్థితి ఉందంటారు?
మేము రాత్రి నుంచి ఇక్కడ బాగా ఇసుక బస్తాలు ఒక దరిదాపుగా ఒక ఐదు వేలు పదివేల బస్తాలు వేయటం వల్ల కొంచెం సేఫ్టీగా ఉన్నాము. నేను రిటర్న్ వాళ్ళని కట్టడం వల్ల రాణిగారి తోట, కృష్ణలంక, ఈ తారక రామనగరు మొత్తం కూడా ఇవాళ రిటర్న్ వాళ్ళ వల్ల సేఫ్గా ఉండటం అనేది జరిగింది. ఆ గోడ లేకపోతే ఫస్ట్లోనే ఎక్కువగా వచ్చేసేది ఫ్లడ్. అందుకని ఏంటంటే మేము రాత్రి నుంచి కూడా ఇసుక బస్తాలు ఇవన్నీ వేసుకొని సేఫ్గా జాగ్రత్తతో ముందస్తు బాధ్యతతో చేసుకుంటూ ఉన్నాం.
ఓకే, ఏదైతే ప్రకాశం బ్యారేజ్ తర్వాత ఉన్నటువంటి వారధికి వారధి తర్వాత ఆ ప్రకాశం బ్యారేజ్ దగ్గర పరిస్థితి అయితే బాగా భారీగా వాటర్ వచ్చి చేరుతున్నాయి. ప్రకాశం బ్యారేజ్ నీటి మట్టం కూడా పూర్తిగా ఒక్క అడుగు మాత్రమే మిగిలి ఉన్న పరిస్థితి. కింద దిగువన ఏదైతే ఒక్క అడుగు కూడా నిండినట్టయితే కనుక ప్రకాశం బ్యారేజ్ పైకి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇరిగేషన్ అధికారులు సైతం ఎక్కడికక్కడ వాటర్ అంచనాన్ని వేసుకుని కొంత వాటర్ని డైవర్ట్ చేసే పనిలో కూడా ఇరిగేషన్ అధికారులు ఉన్నారని చెప్పాలి. కానీ వరద ఉధృతి మాత్రం ఎగువ నుంచి అటు పులిచింతల నుంచి వచ్చే వాటర్ అంతా కూడా ప్రకాశం బ్యారేజ్కి వచ్చి చేరుతుంది. అలాగే ఇటు ఖమ్మం నుంచి వచ్చే కృష్ణా వాటర్ అంతా కూడా ఇటు మళ్ళీ ప్రకాశం బ్యారేజ్లోకి వచ్చి చేరుతుండడము, అటు ఫెర్రీ ఘాట్ వద్ద కృష్ణా గోదావరి సంగమం ఏదైతే ఉందో ఆ సంగమం కూడా పూర్తిగా వాటర్ అంతా కూడా వచ్చి ప్రకాశం బ్యారేజ్కి చేరుతుండటంతో వరద ఉధృతి అయితే గంట గంటకి పెరుగుతూనే ఉంది. అయితే ప్రస్తుతం కృష్ణలంక ప్రాంతంలో మాత్రం ముంపు ప్రాంతం ఏదైతే ఉందో ముంపు ప్రాంతంలో ఉన్నటువంటి వారందరినీ కూడా ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తూ ఉన్నారు, పునరావాస కేంద్రాలకి తరలిస్తున్నారు. సో పునరావాస కేంద్రాలను ఎక్కడికక్కడ అన్ని ప్లేసెస్లో అటు సింగనగర్ ప్రాంతంలో కావచ్చు, అలాగే ఇటు కృష్ణలంక ప్రాంతంలో, అలాగే రాజరాజేశ్వరి నగర్ కావచ్చు, రాజీవ్ నగర్, ఇట్లా పాయకాపురం, ఇలా నీట మునిగిపోయిన ప్రాంతాలన్నింటిలో కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ప్రభుత్వం సహాయక చర్యలు చేపడుతున్నప్పటికీ కూడా కొంత బాగా లోపలికి ఉన్నటువంటి వారి పరిస్థితి మాత్రం ఇంకా కూడా అగమ్య గోచరంగా ఉందనే చెప్పుకోవాలి. అయితే సహాయక చర్యలు అయితే ఈ ఉదయం నుంచి ప్రారంభం అవడంతో కొంత vijayawada వాసులు ఊపిరి పీల్చుకుంటున్నప్పటికీ కూడా నీట మునిగిపోయి ఉన్న వారి పరిస్థితి మాత్రం ఇంకా చీకట్లోనే ఉందని చెప్పుకోవాలి. వంశీ.
కాంతి, చూస్తున్నాం నిన్నటి నుంచి కూడా కృష్ణమ్మ ఊరిని ఏరిని ఏకం చేసిందా అన్నట్టుగా vijayawadaలో పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. సో ఒకవైపు సహాయక బృందాలు చర్యలు చేపడుతున్నా మరొక వైపు వరద అనేది అంతకంతకు పెరుగుతోంది. ఈ నేపథ్యంలో ప్రజలకు ఎటువంటి సూచనలు చేస్తుంది ప్రభుత్వం? సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. కొంత వర్షం కూడా ఆటంకం కలిగిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది?
యా ఉదయం ఏదైతే సహాయక చర్యలు ప్రారంభమైన సమయంలో కొంత ఆటంకం ఏర్పడిన పాట మాట వాస్తవం అయినప్పటికీ కొంత ఇప్పుడే ఒక గంట నుంచి అయితే వర్షం తెరపించిందని చెప్పుకోవాలి. మొత్తంగా ఈ కృష్ణలంక పరిసర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో పరిసర ప్రాంతాలు కావచ్చు, అటు vijayawadaలో మిగిలిన ప్రాంతాల్లో కూడా ఎవరు కూడా ప్యానిక్ అవ్వద్దు. అంటే సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా ఉంది కానీ ప్యానిక్ అవ్వద్దు, మేమందరి వద్దకి వచ్చి సహాయక చర్యలు అయితే చేపడతాము, మీ అందరినీ కూడా బయటకు తీసుకు వచ్చేందుకు ప్రభుత్వం అటు ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ని కూడా రంగంలోకి దించింది. అలాగే హెలికాప్టర్స్ని కూడా రంగంలోకి దించటము. పూర్తిగా vijayawada చుట్టుపక్కల ఎక్కడైతే నీళ్ళల్లో మునిగిపోయిన అటు మైలవరం నుంచి ఇటు అవనిగడ్డ వరకు పూర్తిగా కృష్ణా జిల్లా నీట మునిగిపోయి ఉందనే చెప్పుకోవాలి. ఇటు మైలవరంలో కట్ట ఎక్కడైతే బుడమేరు కట్ట తెగిపోవడంతో వరద నీరు ఏదైతే ఉందో నీరంతా కూడా ఇళ్లలోకి వచ్చి ఒక్కసారిగా చేరిపోవడంతో అక్కడ బుడమేరు కట్టకి కూడా కొంత మరమ్మతులు, అలాగే కట్ట ఎక్కడైతే తెగిపోయిందో అక్కడ ఇసుక మేట్లు వేయడము, అలాగే అక్కడ పని మరమ్మతులు చేపట్టింది ప్రభుత్వం. అయితే ఇప్పటికీ కూడా నీరు నీటి ప్రవాహం అనేది సింగనగర్ ఏరియాలో కొంత మేర తగ్గిందనే చెప్పుకోవాలి. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు కొంత బుడమేరు కట్టకి అడ్డుకట్ట వేయడంతో కొంత నీటి ప్రవాహం అయితే తగ్గింది. కానీ ఆ నీటిలో మాత్రం ప్రజలను మాత్రం ఇప్పటికీ రెస్క్యూ చేసే పరిస్థితుల్లో మాత్రం ప్రభుత్వం అయితే సహాయ సహకారాలు అందిస్తోంది. ఉదయం నుంచి అటు ప్రైవేట్ హో హోటల్స్తో పాటుగా దుర్గగుడి అధికారులకు కూడా ఫుడ్ ప్రిపేర్ చేసి వారందరికీ పంపిణీ చేసేదానికి ప్రిపేర్ చేయాలని కూడా సీఎం ఆదేశాలు జారీ చేయడంతో పాటుగా పాలు, నీళ్లు, అలాగే క్యాండిల్స్, కరెంట్ ఏదైతే వాటర్ వాటర్ ఫెసిలిటీ లేదు, అలాగే కరెంట్ కూడా లేని నేపథ్యంలో క్యాండిల్స్ కూడా పంపిణీ చేయాలని సీఎం ఆదేశాల మేరకు యంత్రాంగం అంతా కూడా పటిష్టంగా పనిచేస్తోంది. అయితే ఎంత పని చేసినప్పటికీ కూడా లోపల చిక్కుకుపోయిన వారిని తీసుకురావాలంటే మాత్రం దాదాపు ఇంకొక రోజు పట్టే పరిస్థితే కనిపిస్తోంది. ఈ రోజు కూడా వారంతా కూడా నీటిలోనే ఉండాల్సిన పరిస్థితి అయితే ప్రస్తుతం ఉందని చెప్పాలి వంశీ.
కాంతి, చూస్తున్నాం ఇంతకుముందు సీఎం కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. మన vijayawadaను మనమే కాపాడుకోవాలంటూ సీఎం వ్యాఖ్యలు చేశారు. ఒకవైపు స్వచ్ఛంద సంస్థలు, అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ప్రభుత్వము అంటే అధికార యంత్రాంగం మొత్తం కూడా vijayawadaపైనే దృష్టి సారించినప్పటికీ ఇంకా కొంతమంది ప్రజలకు సహాయ కార్యక్రమాలు అందట్లేదనే విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఏం చేయబోతున్నారు? అంటే కేంద్రం నుంచి భారీగా సాయాన్ని కోరే అవకాశం ఉందా? ఈ వరదల తర్వాత ఏమైనా కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందా? అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం మీరున్న ప్రాంతంలోనే ఒక రిటైనింగ్ వాల్ ఏర్పాటు చేయడం ద్వారా కొంతవరకు వరదకు అడ్డుకట్ట వేశామనే వ్యాఖ్యలైతే అక్కడ స్థానికుల నుంచి వినిపించాయి. ఈ నేపథ్యంలో రానున్న రోజుల్లో ప్రభుత్వాలు దీనిపై కూడా దృష్టి సారించాలంటారు?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం మునిగిపోయిన ప్రాంతం ఏదైతే సింగనగర్ ప్రాంతంలో దాదాపుగా రెండు లక్షల డెబ్బై ఏడు వేల మంది అక్కడ నివాసం ఉంటున్నట్లుగా అధికారిక లెక్కల ప్రకారం తేలింది. అయితే ఈ రెండు లక్షల డెబ్బై ఏడు మందిలో దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మంది వాటర్లోనే ఉన్నారు. కొంతమంది ఇళ్ల నుంచి నిన్న ఉదయం ఎక్కడైతే అకస్మాత్తుగా వాటర్ ఒక్కసారిగా ఏడున్నర వరకు కామ్గానే కూల్గా ఉన్నటువంటి ప్రదేశం అంతా కూడా ఏడున్నర నుంచి ఒక్కసారిగా కట్ట తెగిపోవడంతో ఆ వాటర్ అంతా ఇన్- లోపలికి వచ్చేయడము, పనులకు వెళ్ళిన తిరిగి ఇంటికి వెళ్ళే వాళ్ళు లోపల ఇంట్లో పిల్లలు ఏమైపోయారో తెలియని పరిస్థితుల్లో నిన్న ఉదయం పరిస్థితి అయితే చాలా critical సిచ్యువేషనే కొనసాగింది.
Right
అయితే ఎప్పుడైతే సీఎం వచ్చి vijayawadaలో ఉండి ఇక్కడ పర్య పర్యవేక్షించడంతో సహాయక చర్యలు అయితే ముమ్మరంగా సాగుతున్నాయి. కానీ వరదలో నీటిలో చిక్కుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా బయటికి తీసుకువచ్చి వారంతా సేఫ్గా ఉండాలి అంటే మాత్రం దాదాపుగా ఇంకో రెండు మూడు రోజులు పట్టే అవకాశం ఉంటుంది. అయితే ప్రజలెవరూ కూడా పానిక్ అవ్వద్దు, అందరికీ కూడా సహాయ సహకారాలు అందించే వరకు నేను కృషి చేస్తానైతే సీఎం చెప్తూ ఉన్నారు. అధికార యంత్రాంగం అంతా కూడా పూర్తిగా vijayawadaలో సహాయక చర్యలు చేపట్టే పనిలోనే ఉంది. Vamsi.
right thank you Kanthi.